వెళ్ళాలి.
ఎక్కడికి ఎక్కడన్నా అప్పడగడానికి వెళ్తున్నావు?
వెళ్ళాలి.
ఎక్కడికి ఎక్కడన్నా అప్పడగడానికి వెళ్తున్నావా రా? అరే నన్ను మాత్రం తీసుకెళ్ళకరా ప్లీజ్ రా.
వస్తే ఆగవే అస్తమాన్ సెటర్ లేకే ప్లీజ్.
చెప్పరా చెప్పు.
నా బాధ అర్థం చేసుకోవచ్చు కదా చెప్పింది.
ఏంటి నువ్వు ఫ్రెండ్ రా, నీ బాధ నాకు తెలియదా చెప్పు.
నేను ఒకటి నేను ఒకటి ఇంపార్టెంట్ విషయం మాట్లాడదామని వచ్చిన నీడికి, విన్నావా?
ఏంట్రో చున్నీలు గిన్నెలు తీయకరా, అసలే మా అమ్మ కొనిపించింది.
అవి పనికి వస్తాయి ఇప్పుడు.
అవునా?
ఆ.
చెప్పు.
ఈరోజు నాకు చాలా అంటే చాలా స్పెషల్ డే.
అబ్బో ఏంట్రా ఈరోజు మా జెండా పండుగ?
జెండా పండగ కాదు. చెప్తా, నువ్వు ఎట్లా రియాక్ట్ అవుతున్నావు అని నాకు భయం వేస్తుంది. అంటే చెప్పిన తర్వాత నువ్వు ఎట్లా రియాక్ట్ అవుతావు అని భయం వేస్తుంది.
అప్పు అయితే ఇప్పుడు లేవురా, ఒక రెండు రోజులు శాలరీ పడలేదురా.
ఏ డబ్బు కాదు, అప్పు కాదు, ఒక విషయం చెప్పాలని ఉంది.
అవునా? చెప్పు.
చెప్పాలా వద్దా అని భయం వేస్తుంది నాకు.
చెప్పరా, నా దగ్గర భయం ఏంట్రా నీకు చెప్పు.
ఉమ్, చెప్తే మళ్ళీ కోపడవా
అంత లేదులే, నీ మీద ఎప్పుడైనా కోపం పడ్డానా చెప్పు.
ఏమో. ఈ విషయం చెప్పాలంటే భయం వేస్తుంది, కోపడతావేమో అని, తిడతావేమో అని.
అంత సీన్ వద్దమ్మా, నటించకు చెప్పు.
నిజంగానా? మళ్ళీ తిట్టకూడదు, మళ్ళీ నాతో మాట్లాడాలి.
తిట్టను అయ్యా, మాట్లాడతాను చెప్పు. ఏంటి?
షూరా?
షూర్.
నాతో మాట్లాడాలి మళ్ళీ.
నువ్వు చెప్పు, దాన్ని బట్టి మాట్లాడాలా లేదా నేను డిస్కస్ చేస్తా.
మరి అట్లయితే చెప్పాను.
సర్లే మాట్లాడతానులే చెప్పు.
నీకు ఎప్పటి నుంచో ఒక విషయం చెప్దాం అనుకుంటున్నా, చెప్పాలా వద్దా చెప్పాలా వద్దా అని నాకు ఈరోజు తగ్గించిన.
ఏది? అదే నా ఆ రోజు నాకు తక్కువ డబ్బులతో బ్యాండ్ కొనిచ్చా, మా ఫ్రెండ్కి ఎక్కువ డబ్బులతో ఫ్రెండ్షిప్ బ్యాండ్ అదే అయి ఉంటుందిలే నాకు తెలుసు.
ఏహే అది కాదు, నువ్వు అది కాదు.
చెప్పు ఇంకేంటి
షూర్ కదా? నాకు భయం వేస్తుంది చెప్పాలంటే.
చెప్పరా, నిన్ను నేనేమంటాను చెప్పు.
నువ్వంటే నాకు చాలా ఇష్టం, I love you.
ఏంట్రా నువ్వు జోక్స్ పొద్దు పొద్దున్నే? పొద్దున్న టిఫిన్ చేసా ఫుల్గా అయింది స్టమక్. ఏంట్రా నువ్వు మా సిల్లీ జోక్స్ చెప్తావు, ఇంకేదైనా చెప్పు కొత్తగా.
నీకు ఇప్పుడు నేను చెప్పినాను ఎట్లా?
అందుకే రా జోక్ అంటున్నాను, ఎంత మంచి జోక్ ఎక్కడ నేర్చుకున్నావని.
జోక్ కాదు, సీరియస్. జోక్ కాదు, సీరియస్. నువ్వు అంటే నాకు చాలా ఇష్టం ఎప్పటి నుంచో. అది నీకు చెప్పాలంటే నాకు భయం వేస్తుంది, అందుకోసం ఈరోజు ఎట్లైనా ఏ అటో ఇటో చెప్పేద్దామని చెప్పేసి.
చాలు చాలేరా, పక్కింట్లో మా ఫ్రెండ్ ఉంటుంది, దానికి లైన్ వేయడానికి వచ్చావు కదా, దాని దగ్గర ఎలా చెప్పాలి నా దగ్గర ప్రాక్టీస్ చేస్తున్నావు కదా. ఓకేలే బాగానే చెప్పావు, వర్కౌట్ అయిద్దిలే, వెళ్ళి చెప్పేసి.
నీకేమైనా మెంటలా? అర్థమైతలే చెప్తే.
అర్థం అవుతుందిరా, ఆమెనే కదా నువ్వు లవ్ చేస్తున్నావు నాకు తెలుసు.
ఏహే నిన్ను అంటే
ఏ ఊరుకో మరి జోక్స్.
జోక్స్ లేదురా, ప్లీజ్ రా బుజ్జి, అర్థం చేసుకో. ఎందుకంటే ఆ, నన్ను నువ్వు చూసుకున్నంత బాగా ఎవరు చూసుకోలేడు. అందుకోసం నా లైఫ్లో నువ్వు ఉంటే ఇం- ఇంకెంత బాగా చూసుకుంటాను.
అబ్బబ్బబ్బబ్బా తను బాగా చూసుకుండిద్దిరా మా ఫ్రెండ్ నిన్ను. నా ఫ్రెండ్ రా.
అందుకోసమే మనం పెళ్లి చేసుకుందాం, నాకు ఒక తోడు ఉంటావు.
ఏం మాట్లాడుతున్నారా, పెళ్ళేంట్రా?
నీకు నేను సీరియస్ చెప్తున్నా, కామెడీగా చేయట్లేదు.
నేను నా ఫ్రెండ్ రా, పెళ్ళేంటి పెళ్ళి?
నిజంగా అమ్మా ప్లీజ్ నా బాధ అర్థం చేసుకో, విన్నావా? నాకు టైంకు డబ్బులు ఇస్తావు, టైంకి ఏదైనా కావాలన్నా ఇస్తావు, ఎంత మంచిగా చూసుకుంటావు. నా లైఫ్లోకి వస్తే ఇంకెంత బాగా చూసుకుంటావు చెప్పు.
అరే అది ఫ్రెండ్షిప్.
అంత కమర్షియల్.
వరకే బాగుండిద్దిరా.
ఇగో చాలామంది ఫ్రెండ్షిప్ అని ఎక్కువసేపు నా దగ్గర ఎవ్వరు లేరు. నువ్వు ఉన్నంత చెప్పు.
అయినా నువ్వేమేం లంగా పనులు చేసినావు అన్నీ నాకు తెలుసు. నిన్నెలా చేసుకుంటాను రా చెప్పు.
ఏం కాదు, చేసుకోవచ్చు కదా, ప్లీజ్ ప్లీజ్ చేసుకోవచ్చు కదా.
ఆ లేదులే, ఇక్కడ నీ పప్పులు ఉడకవలే. ఇంకేదన్నా చెప్పు కొత్త. ఎందుకురా నా మీద ఇలా అన్ని ఇలా చెప్తావు?
అదొకటే. అందుకని ఒక కొత్త డ్రెస్ కూడా వేసుకొచ్చిన, నువ్వు రెడీ అంటే ఎప్పుడు వెళ్ళిపోదాం, పెళ్ళి చేసుకుందాం.
ఏంట్రా ఇంత బాగుంది నీ డ్రెస్, ఎక్కడ సంతలో కొనుక్కున్నావు? ఎర్రగడ్డ మార్కెట్లో?
ఇది నువ్వు కొనిచ్చిందే,
అదే ఎర్రగడ్డలోనే కొనుక్కున్నాను. సో నీకు గుర్తుందా లేదా అని అడిగా.
నేను కామెడీ చేయట్లేదు, ప్లీజ్.
అరే ఏంట్రా ఇది, నువ్వు నా ఫ్రెండ్ కదా, నేను నిన్ను చిన్న చిన్నప్పటి నుంచి కూడా ఒక ఫ్రెండ్ లానే చూశాను కదా.
నాకంతా తెలియదు. నేను నాకు చిన్నప్పటి నుంచి ఫ్రెండ్ లాగా చూసినా కానీ ఈ మధ్యలో ఎందుకో నీ మీద అట్రాక్షన్ పుట్టింది. ప్లీజ్ నువ్వు ఒప్పుకో.
ఎప్పటి నుంచి ఏంటి ఇలా?
ఏమో తెలీదు,
అరే ఫ్రెండ్ ఫ్రెండ్ లానే ఉండాలిరా, ఇంకా ఇలా ఉండకూడదురా.
నేను ఉండను.
ఏంట్రా అలాగా బొంగుమూత పెట్టావా? అయ్యయ్యో, అరే ఏంట్రా తప్పురా ఇది, ఇలా అనకూడదు.
నాకు నువ్వు కావాలి, నాకొద్దు, నాకు నువ్వు కావాలి.
నేను కూడా నీతో మాట్లాడను ఇంక ఇప్పటి నుంచి.
నేను చచ్చిపోతాను మాట్లాడకపోతే. మళ్ళా
పిచ్చానికి ఏమన్నా?
అవును, నువ్వంటే పిచ్చి నాకు.
నువ్వు ఎక్కడుంటావు చెప్పరా నా దగ్గర వచ్చి?
ఎక్కడైనా ఉంటా.
ఎక్కడుంటా? నాకే కొంప గతి లేదు, మా ఇంట్లో వాళ్ళే తన్ని తరిమేసిర్రు, నువ్వెక్కడ ఉంటావురా నా దగ్గర?
లేదు, నేను నీతోటే ఉంటా.
నా జోక్స్ చెప్పక ఇలా తిరిగి ఎందుకురా అలిగావు? మా వాటర్ మొత్తం దొల్లు పెంచండి నీ వల్ల.
నాకు నువ్వు కావాలి, నాకు నువ్వు కావాలి.
అయ్యయ్యో పాపం.
ఏ నువ్వు కామెడీ చేయకు, నువ్వు నేను సీరియస్ అంటే
అరే ఎంత ముద్దుగా ఉన్నావో తెలుసా ఇలా. నువ్వు చేసుకున్న అమ్మాయి అదృష్టవంతురాలు, భలే ఉన్నా.
నువ్వే, అది నువ్వే.
ఇంకా చెప్పంటే ఉరుమురు మంగళం వచ్చి నా మీద పడ్డట్టు. ఏంట్రా అక్కడక్కడ తిరిగి నా మీద వచ్చి పడతావు నువ్వు?
ఎందుకో నేను చూడంగానే నాకు బాగా అనిపిస్తుంది. నువ్వు ఉంటే నాకు
ఫ్రెండ్ అంటే ఫ్రెండేరా, అలా ఉండకూడదు తెలుసా.
నాకంతా తెలియదు, నాకు నువ్వు కావాలి.
నువ్వు అలా బొంగుమూత పెట్టకురా, చీమలు కుట్టినట్టుంది మొహానికి.
<laughs> నువ్వు ఏడిపోయావు నాకు, నువ్వు కావాలని చెప్తున్నా కదా.
అయ్యయ్యో, కావాలా? కావాలంటే ఇదేమైనా షాప్లో స్వీట్ అనుకున్నావా తీసుకొని లటుక్కొని తినడానికి?
నాకంతా తెలియదు, నేను అడిగే అవసరం లేదు నాకు. నాకు నువ్వు పండుకున్నప్పుడు వచ్చి తాళి కట్టేస్తా నేను.
రే జోక్సా?
ఏహే జోక్ కాదు, సీరియస్ అంటే మళ్ళీ నువ్వు జోక్ జోక్ అంటావు నువ్వు, నీకు అర్థం కాదా?
సినిమాలు సినిమాలు బాగా చూస్తావా? సినిమాలు బాగా చూస్తావా అనుకుంటా. ఏంటి ఈరోజు చాలా కొత్తగా బిహేవ్ చేస్తున్నావా?
నాకు నువ్వు కావాలి, నడు మనం పెళ్ళి చేసుకుందాం.
ఏంటి పెళ్ళా? ఏ గుడికి వెళ్దాం రా ఇంతకు?
ఏ గుడి అయినా పర్లేదు.
అరే రూమ్లోనే చేసుకుందాం.